ఫోటోలో చూసి ఎనభై ఆరు వేలకు ఇంకోటి కొనుక్కోపోయిండు.
ఎంత చెప్తున్నావు అన్న దీన్ని?
కానీ దీన్ని ఒకటి ముప్పై చెప్పినాం. పాపం చెట్టు కింద.
పాడి రైతులకు ముందుగా నమస్కారం అండి. మీరు ఇక్కడ చూస్తూ ఉన్నటువంటి రెండు గేదెలు అమ్మకానికి ఉన్నాయని మనకు రైతు చెప్పడం జరిగింది. రెండు గేదెలు కూడా మీకు ముందుగా అయితే చూపిస్తాను. గేదెలను చూసిన తర్వాత మీకు ఈ గేదె నచ్చితే ఆ గేదె గురించి మాట్లాడుకోవచ్చు. గేదెలను అయితే ముందుగా చూపిస్తాను చూడండి. ఈ గేదె చూసుకోవచ్చు. ఇది డెలివరీ కావడానికి ఇంకా ఇరవై రోజులు టైం పడుతుంది. పొదుగు ఇంకా అధికంగా చేసే అవకాశం ఉంది. క్వాలిటీ మాత్రం మంచిగా ఉందండి. ఇది కూడా అంతేనండి, ఇది నెల రోజులు టైం పడుతుంది. ఫస్ట్ అయితే రెండు గేదెలను చూపిస్తాను. రెండు గేదెలను చూసిన తర్వాత మీకు ఏది నచ్చితే అది తీసుకెళ్ళచ్చు. ఇది వచ్చేసి చిన్న రింగు కొమ్ము క్వాలిటీ, కొమ్ము మాత్రం బాగుంది రింగు. ఇది డెలివరీ కావడానికి నెల రోజులు టైం పడుతుందండి. ఫస్ట్ అయితే ఒక్కొక్క గేదెని గురించి మనం క్లారిటీగా నీట్గా అర్థమయ్యే విధంగా చెప్తాం, మీరు బాగా అబ్జర్వేషన్ చేసుకోండి. ఇది వచ్చేసి ఇంకా ఇరవై రోజులు టైం పడుతుంది. సెకండ్ లాక్టేషన్ డెలివరీ టైం వచ్చేసి ఇంకా ఇరవై రోజులు టైం పడుతుంది. పొదుగు క్వాలిటీగా ఇంకా అధికంగా చేసే అవకాశం ఉంది. క్వాలిటీ మాత్రం హెవీ సైజ్ ఉంది. బాడీ పర్సనాలిటీ కానీ అలాగే క్వాలిటీ ప్రకారంగా అయితే మంచిగా ఉందండి. నాలుగు రూములు సమానంగా ఉన్నాయి. పొదుగు ఇప్పుడిప్పుడే చేస్తుంది. దీని మిల్క్ కెపాసిటీ వచ్చేసి రైతు మనకు ఆరు ఐదు అని చెప్పారండి. ఉదయం ఆరు లీటర్లు, సాయంత్రం ఐదు లీటర్లు అలా ఇస్తుంది అయ్యా అని చెప్పారు. పాలైతే ఆరు ఆరు ఐదు ఇవ్వకపోయినా సరే ఐదు ఐదు అయితే పాలిస్తుంది. ఆ నమ్మకం అయితే మాకు ఉందండి. ఎందుకంటే గేదె హెవీ సైజ్ ఉంది. పొదుగు ఇంకా అధికంగా చేసే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే ఇంకా టైం ఉంది కాబట్టి చూసుకోవచ్చు గేదెను. బాడీ పర్సనాలిటీ మాత్రం చాలా హెవీ సైజ్ ఉంది. మీరు మొబైల్లో చూసేదానికి చిన్నదిగా కనబడుతుంది కానీ గేదె మాత్రం హెవీ సైజ్ ఉందండి. క్వాలిటీ చూసుకోవచ్చు. దీని గురించి రైతు ఏం చెప్పారంటే, అన్న ఆరు ఐదు పాలిస్తుంది, ఇరవై రోజులు డె డెలివరీ టైం వచ్చేసి ఇరవై రోజులు టైం పడుతుంది. దీని ధర విషయానికి వచ్చేసి లక్ష ముప్పై వేలుగా చెప్తున్నాము. మీరు దగ్గరకు వచ్చి చూసుకొని చెక్ చేసుకొని మీరు బేరమాడుకుంటే రేట్ అయితే తగ్గిస్తాం, ఇదైతే ఫిక్స్ కాదన్న అని చెప్పారు. రేట్ అయితే ఈ విధంగా ఉందండి, లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు. మా సొంత రేట్ ఏం కాదండి, మా సొంత గేదెలు ఏం కావు ఇవి. చాలామంది కామెంట్ సెక్షన్లో చాలా విధ విధాలుగా కామెంట్స్ పెడుతున్నారు, రేట్లు ఎక్కువ ఉన్నాయి, రేట్లు ఎక్కువ ఉన్నాయని. మా సొంత ధర ఏం కాదు. రైతులు మనకు ఎటువంటి సమాచారం అయితే ఇస్తారో అదే సమాచారాన్ని మన యూట్యూబ్ ఛానల్ ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాం. అంతే తప్ప మన సొంత ఏమి కాదు, మనది బిజినెస్ కాదు, మనది వ్యాపారం కాదు. అది ఒకసారి అబ్జర్వేషన్ చేసుకోండి. గేదె అయితే లక్ష ముప్పై వేలు చెప్పారండి. ఇదైతే ఫిక్స్ కాదు, మనం బేరం ఆడుకుని రేట్ తగ్గించుకోవచ్చు. క్వాలిటీ ప్రకారంగా అయితే హెవీ సైజ్ ఉంది. మీరు మొబైల్లో చూసేదానికి చిన్నదిగా కనపడుతున్నా సరే దగ్గరకు వస్తే మాత్రం హెవీ సైజుగా కనపడుతుంది. అండర్ ఇంకా టైట్ అవుతుందండి, పొదుగు ఇంకా చేస్తుంది. ఎందుకంటే ఇంకా ఇరవై రోజులు టైం పడుతుంది కాబట్టి రైతు మనకు ఆరు ఐదు లీటర్లు చెప్పారు. ఉదయం ఆరు, సాయంత్రం ఐదు లీటర్లు అని చెప్పారు. రోజుకు పదకొండు లీటర్లు అని చెప్పారండి. ఈ గేదె వచ్చేసి చిన్న రింగు కొమ్ము క్వాలిటీ, అంత బలమైన గేదె ఏం కాదండి. మనం మేపుకుంటే మాత్రం గొప్ప గేదె అవుతుంది. క్వాలిటీ ప్రకారంగా అయితే మంచిగానే ఉంది, కానీ మనం మేపుకోవాలా, కొంచెం వీక్గా ఉంది. ఇది డెలివరీ కావడానికి ఇంకా నెల రోజులు టైం పడుతుందండి. పొదుగు చూసుకోవచ్చు అండర్ క్వాలిటీ ఎందు.
ఇప్పుడు చేస్తుంది. దీని మిల్క్ కెపాసిటీ కూడా రైతు మనకు ఆరు ఐదు అని చెప్పారండి. ఉదయం ఆరు, సాయంత్రం ఐదు అని చెప్పారు. ఇది కూడా పదకొండు లీటర్లు అని చెప్పారు. పొదుగు ఇంకా చేస్తుందండి. ఇప్పుడు ఇప్పుడు లూజ్ అంతా టైట్ అవుతుంది. నెల రోజులు నెల రోజులు అయితే ఖచ్చితంగా టైం పడుతుంది. చూసుకోవచ్చు క్వాలిటీ. ఈ రెండు గేదెల మీద అయితే మనం రేట్ అయితే తగ్గించుకొని మాట్లాడుకోవచ్చు. ఈ గేదె అయితే లక్ష రూపాయలుగా చెప్తున్నారు. ఇదైతే ఫిక్స్ కాదు, మనం బేరం పట్టుకొని రేటు తగ్గించుకోవచ్చు. క్వాలిటీ ప్రకారంగా అయితే ఇది కూడా బాగుంది. రెండు గేదెలు చూసుకోవచ్చు మీరు. ఈ రెండు గేదెలు కావాలనుకున్న వారికి కొంచెం రేట్ అయితే తగ్గించేస్తారంట. ఇది అడ్రస్ వచ్చేసి కడప జిల్లా బద్వేలు అండి. కడప జిల్లా బద్వేలు. ట్రాన్స్పోర్ట్ అయితే ఏముండదు, ట్రాన్స్పోర్ట్ మీరే పెట్టుకోవాలా. గేదెలు అయితే చూసుకోవచ్చండి. మీకు ఈ గేదెల గురించి పూర్తి సమాచారం కావాలంటే కింద టైటిల్లో మా యూట్యూబ్ ఛానల్ నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్ కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఈ గేదె సీరియల్ నెంబర్ వచ్చేసి ఐదు వందల ముప్పై తొమ్మిది అండి సీరియల్ నెంబర్. చూసుకోవచ్చండి గేదెలు. మీ కింద టైటిల్లో మా యూట్యూబ్ ఛానల్ నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్ కాల్ చేసి పూర్తి వివరాలు అయితే తెలుసుకోవచ్చు. క్వాలిటీ ప్రకారంగా అయితే మంచిగా ఉన్నాయి, చెక్ చేసుకోండి గేదెలను. వీటికి ఎంత ధర పెట్టచ్చు, ఇవి ఎన్ని లీటర్ పాలిస్తుంది, మీకు ఏదైనా ఐడియా ఉంటే ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my YouTube channel.